హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే ఆనపకాయ పల్లీ కారం. ఆనపకాయ అయితే ఒంటికి చలవ, ఈ విధంగా చేస్తే సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ మీద బాండీ పెట్టి ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 4 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత దించేసుకుని చల్లారనిచ్చుకోండి. చల్లారిన పల్లీ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని ఒక 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని మూత పెట్టుకుని ఈ బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ, కరివేపాకు, ఆనపకాయ ముక్కలు, ఒక 5 పచ్చిమిర్చి. మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులను కూడా వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రను కూడా వేసుకుని ఒక 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి, ఒక కప్పు కరివేపాకు కొంచెం ఫ్రై చేసుకుని ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆనపకాయ ముక్కలను కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి ఆనపకాయ ముక్కల్ని. అలా మగ్గడం వల్ల ఆనపకాయలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. తీసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు ఉప్పు, 1 స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకుని ముందుగా చేసుకున్న పల్లీలు పౌడర్ని వేసేసుకోవాలి. పల్లీల పౌడర్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. కొంతసేపు మగ్గబెట్టిన తర్వాత ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుని దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.